ఎట్లా అంటే అన్నం వండుతుంటే అన్నం ఇలా పొంగుతూ ఎట్లొస్తుందో నా కడుపులో నుంచి అలా పొంగుకుంటూ వచ్చేది. ఎప్పుడైతే అలా పొంగుకుంటూ బయటకు వచ్చేదో ఆ పేగులు బయటకు వచ్చేసేటి, బయట పడిపోయేటి.
ఈవిడ అసలు ఎందుకు ఈ పేగుల మీదే కాన్సన్ట్రేషన్ చేసింది అంటే,
పేగులకి బొక్కలు పడ్డాయి కదా అందుకని.
కాదు కాదు, ఎలాంటి సాక్ష్యం ఇంకెవరు చెప్పలేరనా? ఈ పేగులు బయటపడే సాక్షి ఇదైతే స్పెషల్ యూనిక్గా ఉంటుందని కదా.
అంతేగా. అంతేగా.
మిగిలిన రోగాలు, మాంత్రికుళ్ళు ఇవన్నీ కామన్ అయిపోయాయి కదా.
క్యాన్సర్లు ఇలాంటివన్నీ వచ్చేసాయి కదా ఆల్రెడీ అందరికీ.
ఈ పేగుల మీదే కాన్సన్ట్రేషన్ చేసింది ఈవిడ.
అవును.
తర్వాత తర్వాత ఏ భాగాల మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తారో కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తే
ప్రతిరోజు వచ్చి కడుక్కుంటూ ఏం చెప్పేవాళ్ళో తెలుసా, ఈ అమ్మాయి గంటకి చచ్చిపోతుంది.
ఈ సాక్షి మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇదే బూతు, ప్రతి డాక్టర్కి ఇదే డైలాగ్ పెట్టింది.
డాక్టర్లకు డైలాగులు లేవు, అదొకటే ఒకటే రాసింది
అలా ఒకటే డైలాగ్ వాళ్ళకి, డాక్టర్ ఎవరు వచ్చినా ఒకటే డైలాగ్, ఈ అమ్మాయి చచ్చిపోయింది, ఆ డైలాగ్ చెప్పి వెళ్ళిపోవడం వాళ్ళు.
అంతే.
ప్రతి డాక్టర్ నా పక్కన నిలబడి చచ్చిపోతావు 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 అని చెప్పిండు. కానీ ఏ డాక్టర్ నువ్వు బ్రతుకుతావని నాకు చెప్పలేదండి.
డాక్టర్కి సినిమాలో ఒక డైలాగ్ పెడతారు, వైద్య శాస్త్రంలోనే ఇది ఒక అద్భుతం అని చెప్పి.
అది కదా అనాలి వాళ్ళు, చచ్చిపోతామని కాదు కదా.
వాళ్ళకి మాత్రం ఒకటే డైలాగ్ పెట్టింది, వికారం వాడు దుకాణం పెడితే వచ్చే గిరాకీ అటే పోయిందంట.
డాక్టర్ చెప్పారు, ఆ అమ్మాయికి ఎప్పుడైతే మీరు ఒక్క
అది కూడా వెళ్ళిపోయాడు, పక్కన ఆడు కూడా వెళ్ళిపోయాడు,
అందరూ వెళ్ళిపో.
నీకు దండవరు అని వెళ్ళిపోతున్నారండి.
చుక్కైన నోట్లో నీరు పోస్తారో అప్పుడే చచ్చిపోతుందని చెప్పారండి.
అంటే తులస్తే నారాయణ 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 అంటే పోయాలి,
అంటే ఆవిడకి అప్పటిదాకా ఒక్క చుక్క కూడా నీళ్ళు నోట్లో పోయకుండానే కాపాడుతున్నారు.
మొత్తం డైరెక్ట్ కడుపులో పోసేస్తున్నారు కదా అవన్నీ సెలైన్లు గ్లూకోజ్లు అన్నీ.
కడుపు క్లీన్.
అది కాదు, ఇప్పుడు అంత బీభత్సంగా పేగులు కరెంటు పైపులు పెట్టి క్లీన్ చేసి తోమి లోపల తోసి కుట్లు అయినా కూడా చావట్లేదు, నోట్లో నీళ్ళు పోయి ఎట్లా చచ్చింది ఈవిడ?
అదే మెడికల్ మిరాకిల్ అంటే.
ఒక్క చుక్కైనా ఇవ్వరాదు మమ్మీ వాటర్, ఒక్క చుక్క, ఒక్క డ్రాప్ ఇవ్వు మమ్మీ అని ఏడ్చారండి నీళ్ళ కోసము. ఏ విధంగా అయితే ధనవంతుడు లాజరు
అప్పటికప్పుడు ఏడుస్తుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
అవును. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఈవిడకి. మహానటి.
అపరిచితుల్లో విక్రమ్లాగా యాక్టింగ్ చేస్తుంది.
మహానటి.
అయిన దరిద్రుడు చనిపోయి, దరిద్రుడు ఎక్కడికి వెళ్తాడంటే తండ్రి అయిన అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉంటాడు. మరి ఆ ధనవంతుడు చనిపోయి నరకంలోకి వెళ్ళిపోయి ఆ నరక యాతన భరించలేక ఒక డ్రాప్ వాటర్ కావాలని అడుగుతాడు చూడండి. నేను మా అమ్మను ఆ విధంగా అడిగానండి.
అంటే ఇప్పుడు ఈవిడ ధనవంతురాల కింద కౌంట్, ఈవిడ నరకానికి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అంతేగా, ఏం చెప్పుకుంటుందో నాకు తెలియట్లే.
అర్థం కావట్లే ఇప్పుడు ఈవిడ కాడికి ఏసి ఎందుకు వచ్చినట్టు. ఇంకా
నరకం అంటే ఏంటో రక్షణ లేని నేను గాంధీ హాస్పిటల్ మరణ పడక మీద పడుకొని నేను చూశానండి.
అంటే ఇప్పుడు బాప్తిజం తీసుకున్న వాళ్ళందరికీ ఆ నరకం కనపడిద్దా ఏంటి?
తీసుకోని వాళ్ళకి మరి ముందు వేసొచ్చాడుగా ఆల్రెడీ.
అదే తీసుకున్న వాళ్ళందరికీ.
తీసుకోకుండా ఎందుకు వచ్చాడు అసలు?
అవును, ఎందుకు వచ్చాడు? వాళ్ళు ఎందుకు కన్నీరు కార్చారు వచ్చి?
ఏం బీగుదామని వచ్చాడు? పరలోకంలో గడ్డి బీగుతూ ఉంటాడు కదా, గడ్డి బీగ అయిపోయింది అక్కడ, గడ్డి బీగడం అయిపోయి ఇక్కడికి వచ్చాడా?
యేసు ఒక్కడే కదా, యెహోవా కూడా వచ్చాడు.
ఎక్కడేం బీగుదామని వచ్చాడు?
యెహోవా కూడా వచ్చాడు.
ఆయనకి అసలు పని లేదు. కానీ జనరల్గా ఇజ్రాయెల్ ముడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
ఏమి కాడికి ఎందుకు వచ్చాడు మరి?
ఇప్పుడైతే ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం జరుగుతుంది, అక్కడ పోవాలి మరి ఆయన.
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదండి నన్ను కడిగింది నా కడుపు.
నన్ను కడిగింది నా కడుపు. వామ్మో!
3 నెలలు కడిగారండి.
3 నెలలు
3 నెలల 3 నెలలు పేగలు రోజు గంటకోసారి బయటకు వస్తున్నాయి.
రోజు 4 సార్లు చొప్పున 3 నెలలు కడిగారు.
ఏ రోజు కూడా మా మమ్మీ నాకు వాటర్ ఇచ్చేది కాదు.
3 నెలలు వాటర్ తాగలేదు కాదా? వాళ్ళు ముగ్గురు వచ్చి ఏం పీకినట్టు ఈవిడ 3 నెలల పాటు ఆ పేగులు బయటికి రావడం, లోపల దోసుకోవటం,
అంత నరకం అనుభవించి.
ఇలా చీల్చబడ్డ నా కడుపు డైలీ పైపేసి కడుగుతుంటే ఇలాగే ఉంటుందా?
ఏ ఇవన్నీ ఏదో గేదెను కడిగినట్టు కడుగుతున్నా.
కాదండి, 2006లో మీడియా ఉంది కదా, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇలాంటివి ఏదైనా జరిగితే పేపర్లలో వస్తాయి, మీడియా వాళ్ళు చూపిస్తారు, అసలు ఇది సెన్సేషన్ అవుతుంది కదా,
పేపర్లో వస్తుంది కదా, డాక్టర్లు కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు చచ్చిపోవాల్సిన మనిషిని బ్రతికిచ్చామని చెప్తారు.
మెడికల్ మిరాకిల్ అని చెప్తారు అసలు.
గాంధీ హాస్పిటల్లో ప్రెస్ మీట్ పెడతారు, ఎందుకంటే అదొక రేరు క్రెడిట్ కదా హాస్పిటల్కి.
అవును.
ఇలాంటి క్రిటికల్ కేసును కూడా మేము సేవ్ చేసామని చెప్తారు. మరి గాంధీ హాస్పిటల్లో ప్రెస్ మీట్లు ఏమైనా పెట్టారు ఎవరన్నా? ఏ డాక్టర్లు అని చెప్పారా?
ఎంత వెడల్పు అయిపోయిందో తెలుసా ఈ గాయము? ఈ అరచేయి లోపల పట్టే అంత వెడల్పు అయిపోయిందండి.
అసలు మధ్యలో ఇలా కోసారు కదా, మొత్తం ఇలా అయిపోద్ది కదా.
ఇక నాకు ఇలా పేగులు పెట్టినా లాభం లేదు, నిలబడి కుట్లేయడానికి రాదిగా. నా స్కిన్ మొత్తం డెలికేట్ అయిపోయింది. ఒక వస్త్రము చీకుబడిపోతే అది చిరుగుపట్టి ఇలా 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 ఎంత వెడల్పైనా వెళ్ళిపోతుంది కదా. నా స్కిన్ కూడా డెలికేట్ అయిపోయి సెన్సిటివ్ అయిపోయి నా స్కిన్ కూడా ఇన్ఫెక్షన్ సోకి పనికి రాకుండా కుట్లు వేయ రాకుండా అయిపోయిందండి. ఇలా చీల్చబడ్డ నా పొట్ట, నా స్కిన్ ఇలా వెళ్ళిపోయింది, ఇది ఇలా వెళ్ళిపోయింది.
స్టార్టింగ్ అయింది కదా
ప్రతిరోజు
పేగులు తీయటం, కడగటం.
ఈ ribca కంటే దారుణంగా ఉంది ఈడ.
ఏం కామెంట్ చేయాలో కూడా అర్థం కావట్లేదండి.
దీంట్లో నుంచి స్రవాలు కారుతున్నాయి. నా కడుపులో పైపులేసారే,
ద్రవాలు స్రవిస్తున్నాయి అంటారు, స్రవాలు ద్రవిస్తున్నాయి ఇప్పుడు ఆవిడకి.
స్రవాలు కాదు, స్రవాలు కారుతున్నాయి అంటే
ఇంతింత బాటిల్స్ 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 నిండిపోతున్నాయి.
ఏంటి ఆవిడ కడుపులోంచి వచ్చే వాటరా?
స్రావాలు, ఆ స్రవిస్తున్న ద్రవాలు,
స్రవాలు. ఆ ద్రవాలు బాటిల్స్లో నింపుతున్నారు, ఇంత ఇంత బాటిల్స్ అంటే
ఆ ద్రవిస్తున్న స్రవాలు, స్రవిస్తున్న ద్రవాలు మొత్తం బాటిల్స్ బాటిల్స్ నిండిపోతున్నాయి.
అంటే నా కడుపులో ఒక యాసిడ్ లాగా ఏర్పడ్డదండి అదంతా.
వామ్మో, ఇక్కడ తాపేది లేదు, ఇక్కడ తాపేలా లేదు అసలు.
అసలు ఆపద.
అంటే ఇదే దరిద్రం ఇంతకు మించి ఇంతకు మించి ఇంకా వేసుకుంటానే పోయేలా ఉందా?
ఇప్పుడు 3 నెలలదే చెప్పింది, నెక్స్ట్ 6 సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా.
అది ఇలా బయటికి వచ్చి ఇక్కడ ఎక్కడ పడ్డా కూడా కాలిపోతే, నిప్పు పడితే ఎలా కాలి బొబ్బలు వస్తాయో నా శరీరం మీద బొబ్బలు వచ్చాయి.
ఏంటి ఆవిడ పొట్టలో పుట్టింది, అది బయటకు వచ్చి ఆవిడ స్కిన్ మీద పడితే ఆ స్కిన్ కాలిపోతుంది
ఒక యాసిడ్ పుట్టింది, లోపల పుట్టినప్పుడు అక్కడే కాలిపోవాలి కదా.
కదా, అక్కడే బొక్కపడి వెనక్కి వెళ్ళాలి కదా, అది అది ముందు నుంచి వెనక్కి సీత్రూ అవ్వాలి కదా మధ్యలో.
అంటే మీరు ఇక్కడ గురుత్వాకర్షణ న్యూటన్ సిద్ధాంతాలతో మాట్లాడితే కుదరదు ఇక్కడ, ఇది testimony అంతే.
ఓకే.
ఇక్కడ నుంచి పడి ఇక్కడ బొబ్బలు, ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని బ్యాక్ సైడ్ మొత్తము.
అయ్యో
ఆ బెడ్షీట్, ఈ బెడ్షీట్ ఉంటుంది కదా, పడుకొని ఉంటే ఇక్కడ అతుక్కొని ఆ బెడ్షీట్ తీస్తే దాంతో పాటు నా చర్మం ఊడొచ్చిందండి వెనకాల.
కాలిపోయిందా?
బాబోయ్ బాబోయ్ ఆ బాబోయ్, ఎంతకన్నా ఈ దరిద్రం లేవు నాయన.
శంకరా
మిమ్మల్ని చూస్తే నాకు చాలు అతంతర గొర్రెలారా, ఇలాంటి దిక్కుమాలిన సాక్ష్యాలు ఎన్నుకుంటా, కన్నీళ్ళు ఖర్చుకుంటా, అల్లెలూయా అనుకుంటా, చిచ్చి చిచ్చి ఏం బతుకులరా మీ.
ఇటు కడుపులో ఇక్కడ 2 పైపులు, ఇక్కడ 2 పైపులు, ఇదంతా ఓపెను.
ఒకసారి ఆపరా? ఎందుకండి సైడ్స్ కూడా పైపులు ఎందుకు పెట్టారు? ఏం చేద్దామని? ఆ పైపులతో ఏంటి ఉపయోగం? నాకు అర్థం కావట్లేదు. పోయిన ఎపిసోడ్ నుంచి నాకు ఇది అర్థం కాల.
ఇప్పుడు గోను సంచిని కుట్టి అసలు ఇంత చండాలంగా పాడైపోయిన ఈయన బతికించి ఏం చేద్దాం అనుకుంటున్నారు డాక్టర్లు? అసలు అంత ప్రయత్నం ఎవరు చేస్తాడు అసలు? పోతే పోయింది అనుకుంటారు.
అందుకే గంటకు ఒకసారి వచ్చి వాళ్ళు పోద్ది పోద్దని చెప్తున్నారని చెప్తోంది. కానీ అసలు ఏం చేద్దాం అనుకున్నాడు వచ్చి ముందు, నాకు అది కావాలి.
అసలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా అంత పని చేయరు ఎవరు.
అవును,
నిలబడలేను, కూర్చోలేను, ఇటు తిరగలేను, ఇటు తిరగలేను, అట్లని ఇలా పడుకోలేను. నా పరిస్థితి ఏంటి చెప్పండి.
ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఏసుని అడిగి వెళ్ళి, మీరు ముగ్గురు లంగోటాలు వేసుకొచ్చారు ఏం బీకినారు రా అని ఎవరిని అడుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు అసలు అంత శిక్ష ఆవిడకి వేసారంటే ఎంత పాపం చేసి ఉండాలి ఈవిడ, అంత శిక్ష ఆవిడకి ఎందుకు పడింది?
అడగండి, కడిగేసేయండి ఆవిడ్ని.
ఆవిడ
పైపులు వేసి కడుగుతున్నారు ఆల్రెడీ.
వాళ్ళు అడుగుతున్నారు, ఇప్పుడు మనం ఎలా కడగాలి?
అందరూ నన్ను దూరం నుంచి చూసి వెళ్ళిపోయేవాళ్ళండి.
అందరంటే ఎవరు అసలు?
సేమ్ రిబ్కా కూడా ఇలాగే చెప్పింది తెలుసా. ఆవిడ హాస్పిటల్లో ఉంది, ఆవిడ చెయ్యే సంథింగ్ ఏదో కుళ్ళిపోయింది, ఉబ్బిపోయింది, ఒళ్ళంతా వాసన వచ్చేసింది. దూరం నుంచే వచ్చి ఇలా ముక్కు కడ్డు పెట్టుకొని, సేమ్ స్టోరీ ఇది.
అంటే అక్కడక్కడ రీమిక్స్ అనమాట.
డాక్టర్స్ కూడా నా దగ్గరికి రావడానికి డబుల్ మాస్కులు, గ్లౌజులు వేసుకొని వచ్చేవారు. నా దగ్గరికి ఎవరు రాలేదు. నన్ను కన్న వాళ్ళు, నా తోబుట్టువులు, నా బంధువులు, నా స్నేహితులు దూరం నుంచి చూసి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ అమ్మ ఉంది అక్కడే.
యెరూషలేం నుంచి యెరికోకి వెళ్ళిపోయిన
అంటే ఆ బైబిల్లో ఎవరినో ఒకరిని అట్లాగే వదిలేసి అందరూ వదిలేసిపోయారు అని ఏదో ఒక సందర్భం తీసుకొచ్చి లింక్ పెట్టిద్ది అనమాట
ఆ లింక్ పెట్టడం కోసం ఎవరు నన్ను దగ్గరకు వచ్చి చూడట్లేదు అని చెప్పాలి.
అని చెప్పడానికి.
పాపం వాళ్ళ అమ్మ అన్ని రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉందని చెప్తుంది కదా.
గొర్రెలకి అలా చెప్తేనే వాళ్ళు ప్రభువుకు స్తోత్రం అంటారు.
మరి ఆ వ్యక్తి దొంగల చేతిలో కొట్టబడ్డప్పుడు ప్రతి ఒక్కరు చూశారు, కానీ ఎవరైనా వెళ్ళారా అండి దగ్గరికి? ఎవరైనా ఆదరించారా?
ఈవిడ హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారు డాక్టర్లు. గాంధీ హాస్పిటల్ వాళ్ళందరూ ఈవిడ కోసమే రోజుకి 4 సార్లు కడుగుతున్నారు ఆవిడ పొట్టని.
అంత భయంకరమైన దుర్వాసన వచ్చినా ఆవిడే చెప్తుంది. అంటే ఆవిడ చెప్తుంది అంతా పెంట అబద్ధాలే, కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారని ఓ పక్క చెప్తూనే ఇంకో పక్క నా దగ్గరికి ఊరు రావట్లేదండి అంటుంది.
చేస్తానే ఉన్నారు. ఆ డాక్టర్లందరూ ఏంటి మరి, వాళ్ళ అమ్మ ఏంటి అక్కడ? ఇక్కడ ఎవరు రావట్లేదు చూడట్లేదు అన్నది కాదు పాయింట్, అసలు ఆలోచన చెప్పాల్సింది తను. ఇప్పుడు ఈవిడ అంత ఇబ్బంది పడుతోంది కదా, వాళ్ళ అమ్మ వాళ్ళు అల్లాని పూజించారు. ఇప్పుడు ఈవిడ కోసం యేసు ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయాడు. యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు. ఇంత ఇబ్బంది పెడుతున్నారు కదా ఆవిడ్ని, వాళ్ళు ఎందుకు రావట్లేదు?
అదే స్క్రిప్ట్లో అసలు క్లారిటీ లేదు వాళ్ళకి, ఏం రాశారు స్క్రిప్ట్ అని.
మనుషులు రావట్లేదు, మనుషులు రావట్లేదు అంటుంది. ఆయన రావాలి కదా అసలు. అసలు ఆ హీరో ఏడి?
అంటే ఆయన పరలోకంలో మళ్ళీ గడ్డి పీక్కుంటున్నాడు అక్కడికి వెళ్ళి. ఆయన ఎప్పుడు గడ్డి పీక్కుంటూ ఉంటాడు.